హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి రాగిణికి స్వాగతం. ఈ సమ్మర్లో మీరు ఏం చేయబోతున్నారు? నేనైతే చాలా చాలా చేయబోతున్నానండి. ఏంటి అనుకుంటున్నారా? చూడండి ఎన్ని రకాల బ్యాంగిల్స్. సూపర్గా ఇంట్లో కూర్చుని చక్కగా ఫ్యాన్ వేసుకుని హాయిగా నీడపాటున చక్కగా చేసుకోవచ్చు. ఊర్లు వెళ్ళారనుకోండి, అమ్మల ఊరు అమ్మమ్మల ఊర్లోని చక్కగా అరుగులు ఉంటాయి బయట. సాయంత్రం పూట అరుగెక్కి కూర్చుని ఒక డజన్ గాజులు తయారు చేసుకోండి. నేనైతే ఇదిగో ఏ చీరక కలర్ అన్నట్టు ఇలా చేసి పెట్టుకున్నానండి. చాలా రకరకాలు చేశాను. చాలామంది బాగున్నాయంటే కూడా ఇచ్చేయడం జరిగింది నా దగ్గర. చూడండి, ఇవన్నీ నేను చేసినయే మొత్తం చాలా చేశాను అనమాట. ఇవన్నీ కూడా ఇవే మొత్తం. ఏ చీర కట్టుకుంటే ఆ రంగు వేసుకోవచ్చు చక్కగా మ్యాచ్ చేసుకుని. దీంట్లో కొంచెం గోల్డ్ మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మామూలు బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఈ సమ్మర్లో మీకు ఒక చిన్న క్లాస్ పీకుదామని ఎపిసోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి ప్లీజ్. ఇలా చేసుకుంటే మనకి ఏంటంటే ఉపయోగం, సరదాగా మనకు మనం చేసుకున్న వేసుకున్నాము అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చూసిన వాళ్ళు బాగున్నాయండి అంటే అదో సంతోషం. నిజంగా నాకైతే ఎవరైనా బాగున్నాయి అనగానే కొంచెం బలం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఆ బలాన్ని మీరు కూడా పొందాలి అంటే చూడండి ఎన్ని చేశాను, ఎన్ని రకాల గాజులు, చాలా రకరకాలు అన్ని. ఏ చీర కడితే ఆ రంగు వేసుకోవచ్చు అనమాట. చక్కగా ఆడవాళ్ళకి చేతుల నిండా గాజులు ఉంటే లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది. అలా అని మట్టి గాజులే వేసుకొని అవసరం లేదు, ఇవి కూడా చేతుల నిండా వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చూసారంటే మా టైలరింగ్ షాప్ ఉంది కదండి, నా హోమ్ టూర్లో చూసారు కదా మీరు. అక్కడ క్లాత్ ఒకటి దొరికింది నాకు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట క్లాత్ మీద. అవి కట్ చేసి నేను అవి పెట్టేసి నేను దారం అల్లేసాను. ఇవి ఇలా ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ లాగా పూసలు అతుకు పెట్టినట్టు ఎంబ్రాయిడరీ లాగా వచ్చినాయి. బాగా అనిపించింది నాకు ఇవి. అందుకని కలరు సారీస్ చాలా ఉన్నాయి నాకు, బ్లూ కలర్ అని ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా, పూసల వర్క్ వచ్చినట్టు వచ్చింది ఎంబ్రాయిడరీ కాబట్టి అందంగా వచ్చినాయి. సమ్మర్ అనే కాదండి, ఎప్పుడైనా సరే మన పిల్లలకి మనం చెప్పుకోవడంలోనే ఉంటుంది. ఎంతసేపు ఆ ఫోన్లు టీవీలే ఆ కార్టూన్సే చూడకుండా చిన్నప్పటి నుంచి మనం ఇలాంటివన్నీ నేర్పించాం అనుకోండి, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుందని నేను మనస్ఫూర్తిగా అనుకుంటాను. ఎందుకంటే మా అమ్మ బుట్టలు అల్లడం చూసానండి నేను. 2 days కూర్చుని అలాగే చూసా. ఏంటి అలా చూస్తున్నావు అనేది మా అమ్మ. లేదమ్మా నేను చూసి నేర్చుకోవాలనుకుంటున్నాను, ఎలా అల్లుతున్నావు అని అంటే ఆ అమ్మ నవ్వేవారు, వచ్చిందిలే నీకు అనుకున్నారు. నా ఐడియా ప్రకారం నేను ఏం చేశానంటే ఊలండి, ఉలెన్ తీసుకుని చక్కగా ఇదిగో ఇలా అల్లడం నేర్చుకున్నా అండి. జడకి క్లిప్పు పెట్టేసుకుని ఆ క్లిప్పు చుట్టూ ఇలా వేస్తే మీకు ఎలా ఉంటుందంటే అసలు ఒక బిట్టు పెట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. దాని నిండా నేను చూడండి చెమ్కీలు ఎన్ని కుట్టుకున్నాను. అస్సలు టైం వేస్ట్ చేయకూడదండి. మనకున్న చిన్న జీవితం చక్కగా అన్నీ చేసి మేము సాధించాము అని చెప్పుకోవడంలో ఉన్న గొప్ప దేంట్లోనూ ఉండదని నేను అనుకుంటాను. నేను ఏది చేసినా అలా మనస్ఫూర్తిగానే చేస్తాను కాబట్టి నేను చేసిన ఏది చూసినా అందరూ మెచ్చుకుంటారు నన్ను. చాలా బాగా చేసావు రాగిణి, గ్రేట్ నువ్వు అంటుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. మీరందరూ కూడా అలాగే అనిపించుకోవాలని నా కోరిక.
ఏంటి ఈవిడ ఖాళీగా కూర్చుని సినిమాలు చూడనివ్వకుండా ఇవన్నీ చెప్తుంది అనుకుంటున్నారు కదా, అస్సలు అనుకోవద్దు. మన పిల్లలకి కూడా మనం అలా నేర్పించుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళకి రేపొద్దున అత్తారింటికి వెళ్ళినా కోడలు ఇంటికి వచ్చినా కూడా మీకు చాలా బాగుంటుంది అనమాట. మా టైలరింగ్ షాప్లో మిగిలిపోయిన క్లాత్లన్నీ కూడా నేను ఇలా రబ్బర్ బ్యాండ్స్ కుట్టుకుంటా అనమాట. ఇంట్లో కూర్చుని చక్కగా కుట్టేసుకుని చేత్తోనే ఇలా ఎలాస్టిక్ పెట్టేసుకుంటా. ముడేసుకున్న, పోనీ టైల్ పెట్టుకున్న, ఏ డ్రెస్ వేసినా ఆ డ్రెస్కి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చూడండి సూపర్గా ఉన్నాయి కదా, అన్ని కలర్స్ మొత్తం చూడండి. ఏ క్లాత్ మిగిలినా నేను వేస్ట్ చేయను. గోల్డ్ కలర్ డ్రెస్ వేసుకున్నాను అనుకోండి ఇది పెట్టేసుకోవచ్చు, బ్లాక్ డ్రెస్ అనుకోండి ఇది పెట్టేసుకోవచ్చు. అలా అన్ని రకరకాలు చేస్తాను. అలాగే గాజులు తయారు చేసిన దారంతోనే ఇలా దండలు కూడా తయారు చేశాను అండి. చాలా రకరకాలు చేశాను నేను. అన్నీ అందరికీ ఇచ్చేసాను. చాలా ఇయర్ రింగ్స్ చేశాను, ఇవి చేశాను, అన్నీ చాలా రకరకాలు అనమాట. నేను అల్లిన ఈ ఊలు ముడి పువ్వు అయితే ఆ సౌందర్య గారితో సహా అందరూ పెట్టుకున్నారండి. పెద్ద ఆవిడ వాణిశ్రీ గారికి కూడా ఇచ్చాను. నా అదృష్టంగా భావిస్తాను అది. లత గారు పాత హీరోయిన్, వైవిజ అక్క, జయలలిత గారు, శ్రీలక్ష్మి అక్క అందరికీ ముడి పువ్వు అల్లిచ్చాను. ఇది అసలు ఎక్కడ దొరకదు రాగిణి, ఇలాంటిది భలే నేర్చుకున్నావు నువ్వు అన్నారు వాళ్ళందరూ కూడా. అలాంటి వాళ్ళందరూ ఆశీర్వాదం కూడా నేను పొందాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. చూడండి, మీరు ఏం లేదు, ఇలాంటి ప్లాస్టిక్ గాజులు కొనుక్కోవాలి. ఈ కలర్కి ఈ కలరే దారం వేయాలా అని అడిగారు అనుకోండి, కాదు, ఏ దారమైనా వేయొచ్చు. మన అల్లికలోనే ఉంటుందన్నమాట. ఏ దారమైనా వేయొచ్చు. మన సైజు కొనుక్కోవాలి, గాజులు చక్కగా కొనేసుకుని సెట్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ 4 గాజులు ఉన్నాయంటే ఒక గాజు కింద కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా అంటే గమ్మేసేసి అంటించేసుకోవాలి. ఈ రెండు రెండు ఒక్కొక్క గాజు చేసుకుని అలా కూడా చేసినవి ఉన్నాయి నా దగ్గర. అలా చేసుకోవచ్చు. ఇదిగో ఇదిగో చూసారా, ఇది 4 గాజులు కలిపి ఇలా చేశాను అనమాట. ఒకే బ్యాంగిల్ లాగా మొత్తం ఒకటే గాజు అయిపోయింది ఇలా అనమాట. ఇది ఈ 4 కలిపితే ఇలా అయిపోతుంది ఒక గాజు. ఇలా చేసుకోవచ్చు మనం. ఇదే డిజైన్ కాకుండా ఇప్పుడు చాలా వెరైటీస్ వచ్చేసినాయి అండి. కుందన్స్ అవి ఎంత బాగున్నాయంటే చూడండి, ఇలాంటి కుందన్స్ అన్నీ దొరుకుతాయి మీకు. అలాంటివన్నీ తెచ్చుకుని మీరు చక్కగా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, ఊహ అంతే. మనం అలా చూసినప్పుడు దాన్ని ఐడియా వేసుకోవాలి, దీనికి ఇలా వేస్తే ఎలా ఉంటుంది, అలా వేస్తే ఎలా ఉంటుంది, ఇలా కాదు ఇలా చేద్దాం అని మీరు ఐడియా వేసుకుని చేస్తే చాలా బాగుంటుందండి. వీటికి చూడండి అద్దాలు అంటించాను, ప్లాస్టిక్ అద్దాలు దొరుకుతాయి మనకి. అలా అద్దాలు అంటించి చుట్టూ స్టోన్స్ అంటించుకున్నాను గోల్డ్ కలర్ బ్యాంగిల్స్కి. అది కూడా ఇలా అంటే ఏ కలర్ లోపల ఏముందంటే మీరు రెడ్ కలర్ కూడా ఉండొచ్చు అనమాట బ్యాంగిల్. అది ఇలా ఒక సెట్ చేసుకున్నాను అద్దాలది. అలా అన్నీ మన ఇష్టం అనమాట. మనకి ఏది బాగా అనిపిస్తే అలా చేసుకుంటూ ఉండాలి, మన ఐడియా అంతే. అన్ని కుందన్స్ గాజులు చక్కగా ఏ కలర్ చీర కడితే ఆ కలర్ వేసుకోవచ్చు మంచిగా. ఇంకా అంతకన్నా నాకు అన్నీ అయిపోయినాయి అనుకోండి, పూసలు స్టోన్స్ అన్నీ అంటించడానికి లేకపోతే ఇంట్లో చెమ్కీ దొరికితే కూడా వదలను అనమాట. ఇలా చెమ్కీలు కూడా అంటించేసుకున్నాను గాజులకి. <laughs> ఏది వదిలేదే లేదు, పడేసేది లేదు. నా దగ్గర పాత అన్నీ కూడా నేను మళ్ళీ రీకలెక్షన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే రిపేర్ చేస్తూ ఉంటాను అన్నీ మొత్తం. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను గాజు చుట్టడం మీకు నేర్పిస్తాను ఒకసారి ఎలా చేయాలో. క్లాత్లు ఉంటాయి కదండి, క్లాత్ మనం ఇలా కట్ చేసుకుని దానికి చూడండి డెకరేషన్ ఎలా చేశాను. అంటే విలన్ క్యారెక్టర్లు అవి చేస్తారు కదా, హిందీ సీరియల్స్లో బాగా వేస్తారు ఇలాంటివి. ప్లెయిన్ శారీస్ కట్టి ఇలా వేస్తే చాలన్నమాట, చక్కగా ఉంటాయి, అసలు చాలా బాగుంటాయి. పెద్ద చోలీ పెట్టేయాలి దీనికి, సూపర్గా ఉంటుంది విలన్ క్యారెక్టర్స్కి అయితే. ఇలాంటివి చాలా తయారు చేశాను నేను. ఇదిగో ఇవన్నీ ఇలా చేశాను అనమాట. ఇది చూడండి, అన్నీ ఏ చీర కట్టే ఆ చీర. హిందీ సీరియల్స్లో అయితే స్లీవ్లెస్లు అవి వేస్తారు కాబట్టి వాళ్ళు చాలా స్టైల్గా కనిపిస్తారు. మనకు అవసరం లేదు స్లీవ్లెస్లు, కానీ మనం కూడా అందంగా ఉంటాం కాబట్టి మన తెలుగు సాంప్రదాయానికి తగ్గట్టు ఇలాంటివి వేస్తే మోడర్న్ డ్రెస్సెస్ లాగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ క్లాతులతో షాప్లో మిగిలినవి చేసుకున్నాయి అన్నమాట. నాకు డ్యాన్స్ నగలు అంటే ఇష్టం కదా, ఒక హారం విరిగిపోతే దాన్ని తెచ్చి దీనికి వేసేసాను అనమాట. ఇదిగో డ్యాన్స్ నగ హారం వేసి ఏనుగులు కుట్టేసాను అనమాట దీని చుట్టూ. అన్నీ లెంతే ఉంటే అలాగా అని ఇది ఒక చిన్న తయారు చేశాను చూడండి, ఇలా వస్తుంది అనమాట. మీడియం సైజ్ అనమాట, మధ్యలో ఉంటుంది. అన్నీ రకరకాలు, ఏ చీర కడితే ఆ రంగు అనమాట. చాలా బాగున్నాయి కదా. అన్నీ మనం తయారు చేసుకోవచ్చండి, అంతా మన ప్లాన్ బట్టే ఉంటుంది ఏదన్నా కూడా. బోల్డు వందలు వందలు వేలు వేలు పెట్టి కొనేస్తూ ఉంటాము, కానీ ఇలా తయారు చేసుకుని వేసుకుంటే అదో మంచి సాటిస్ఫాక్షన్ అనమాట. చాలా బాగుందండి అంటారు ఎవరో ఒకళ్ళు, తప్పకుండా మనకు చాలా హ్యాపీగా అయిపోతుంది మనసంతా. చూసారు కదా నేను తయారు చేసిన గాజులన్నీ కూడాను రకరకాలు తయారు చేసుకోవచ్చు మంచిగా. ఆ గాజులను ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఒక్క గాజు తయారు చేసి నేను మీకు చూపిస్తాను, టైం వేస్ట్ చేయను. చూడండి, చక్కగా నేర్చేసుకోండి, మంచిగా చేసేయండి. మీ పిల్లలు కూడా అండి, చిన్న అమ్మాయిలు ఉంటారు కదా చక్కగా ఇంట్లో పాపలు, వాళ్ళు కూడా చక్కగా తయారు చేసుకోవచ్చు మీరే. ఇలా దారం తీసుకునండి, మన కాలు వేలుకి వేసుకోవచ్చు, లేదంటే చైర్ లాంటిది ఉన్నా కూడా వేసుకోవచ్చు చక్కగాను. వేసుకుని మంచిగా ఇలా లైన్లు వేసుకోవాలన్నమాట. నేనైతే 14 లైన్లు వేస్తా, బాగా వస్తుంది గట్టిగా అల్లికని. 4, 5, 6, 2, 13, 14 నా లెక్క అనమాట. మీ ఇష్టం, మీరు ఇంకో 2 లైన్లు ఎక్కువ వేసుకున్నా కూడా నో ప్రాబ్లం. అప్పుడు ఇలా పట్టుకుని ఇక్కడికి ఇది కరెక్ట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని ఒక లైన్ అంతా కరెక్ట్గా పట్టుకోవాలి. ఈ లైన్ వదిలేసుకోవచ్చు మనం. వదిలేసి ఇలా వదిలేసుకుని దీనికి గాజు, ఇప్పుడు పింక్ పెట్టాను కదండి దారం, నేను ఎల్లో గాజుకి అల్లుతున్నాను చూడండి, కలర్ ఏమన్నా తెలుస్తుందేమో తర్వాత మీరు.
ఇలా చక్కగా గమ్ రాసుకుని అక్కడ అంటించేయాలన్నమాట. దీన్ని ఇలా పట్టుకుని అంటించేసి ఇలా ఈ చేత్తో పట్టుకోవాలి.
ఒక నిమిషం, ఒక నిమిషం, రెడీ మేడం.
ఇదండి ఇలా అంటించాను కదా, ఇలా పట్టుకుని చక్కగా ఇక్కడ నుంచి అల్లిక స్టార్ట్ చేయాలి. ఇలా లాక్కుంటూ నెమ్మదిగా ఇలా గోరుతో మనం ఇలా ఎప్పుడైతే దారం అన్నామో అది వెడల్పుగా వచ్చి షైనింగ్ పోకుండా ఉంటుందన్నమాట. ముద్దలు ముద్దల కింద వేయకూడదు దారం ఎప్పుడు కూడా. ఇలా సింపుల్గా చక్కగా గోరుతో ఇలా అనుకుంటూ ఈ చేత్తో ఇలా పట్టుకుని చేస్తే మీరు పల్చగా కరెక్ట్గా మీకు గాజు షైనింగ్ షైనింగ్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగే మొత్తం రోజు ఒక రెండు చేతులకి ఫుల్ సెట్ అంతా నేను తయారు చేసేస్తాను అనమాట. అలాని ఫాస్ట్గా ఏం చేయలేను కానీ ఓకే, పర్వాలేదు, బెటర్. వచ్చిన పని కాబట్టి గబగబా చేసేస్తాను అనమాట. రోజు ఒక సెట్ తయారు చేసేసి పెట్టేసుకునేదాన్ని. చాలా పిచ్చి ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు కొంచెం తగ్గింది. కానీ సమ్మర్లో వేస్ట్ చేయకూడదు కదా టైము, అందుకని ఏవో పూసలు అవి ఇవి కాళ్ళకి అన్నీ గుచ్చుతూనే ఉన్నాను. ఈ మధ్య కాళ్ళకి చేతులకి కూడా అందరికీ ఇస్తూ ఉన్నా, బాగున్నాయి అంటున్నారు. బ్రాస్లెట్ లాగా చేసి ఎలాస్టిక్ కూడా దొరుకుతుందండి మనకి. దానికి మంచిగా పూసలు మనం డిజైన్ చేసుకుని రకరకాల దిష్టికి అది అలా పెట్టుకుని చేస్తున్నాం అనమాట. బాగుంటున్నాయి అవి, చాలా నచ్చుతున్నాయి. అందరూ అబ్బా మాకు కావాలి మాకు కావాలి అంటారు. వైవిధ్య అక్క చేతను చూసారంటే కూడా మీరు ఉంటుంది అదే, ఆవిడ చేతను కూడా ఎప్పుడు తీరు, చాలా నచ్చింది రాగిణి నువ్వు చేసింది అంటూ ఉంటారు ఆవిడ కూడా. ఇక్కడ కొంచెం గమ్మేస్తున్నా అండి, మధ్య మధ్యలో కూడా ఇక్కడోటి ఇక్కడోటి వేసాను నేను ఆల్రెడీ. అలా వేస్తే ఏంటంటే మీకు థ్రెడ్ ఊడిపోకుండా పీసులు రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఇదిగో చూసారా, ఎల్లో గాజు పింక్ గాజు అయిపోయింది, మాయం చేసేసాను నేను, మ్యాజిక్ అనమాట. మీరు భయపడే పనే లేదు. అరే మనకి ఈ కలర్ గాజులే దొరికినాయి, మనం అనుకున్నదేమో ఈ కలరు, ఆ కలర్ ఎలా చేయాలి అని అనుకునే పనే లేదు. ఎందుకంటే మనం చేసే దాన్ని బట్టే మన కలర్ మారిపోతుంది కదా. చూసారా, ఎల్లో గాజు కాస్త పింక్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికి కొంచెం గమ్మేసుకుని దీన్ని చివరిని అంటించేయాలి. ఇలా అంటించేసి కట్ చేసేసుకోవడమే అయిపోయింది. స్టోన్స్ మన ఇష్టం అనమాట. లేస్ అంటించుకోవచ్చు, సింగిల్ స్టోన్స్ అంటించుకోవచ్చు, ఏమన్నా అంటించుకోవచ్చు. చూసారా, బ్యాంగిల్ is ready. ఎంతసేపట్లో రెడీ చేశాను. ఆడవాళ్ళు తలుచుకుంటే చేయలేనిది ఏదీ లేదండి. ఆడవాళ్ళని కాదు, మగవాళ్ళు కూడా చేసేవాళ్ళు ఉన్నారు బోల్డు మంది. కాబట్టి ఇలాంటివన్నీ మంచి పనులు చక్కగా మీ పిల్లలకి నేర్పియండి, చక్కగా పెద్దవాళ్ళకి చూపించండి, వాళ్ళు సంతోషపడితే మనకు కూడా ఆనందం కదా. కాబట్టి మీరు అందరూ ఇలాంటివన్నీ నేర్చుకోవాలని నా ఛానల్లో ఇలాంటివన్నీ చూపిస్తున్నాను. మీరేమనుకుంటున్నారు, నా బ్యాంగిల్స్లో ఏమి నచ్చినాయి, ఏమి నచ్చలేదు, లేదంటే ఏమన్నా ఇంకా మీరు నన్ను అడగాలనుకుంటున్నారు, అన్ని కామెంట్స్ రూపంలో పెట్టండి. తప్పకుండా నేను చదివి మీకు రెస్పాండ్ అవుతాను. నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళందరిలో కొంతమందిని నేను కలవాలనుకుంటున్నాను అండి. వాళ్ళు ఎవరు, ఎక్కడ కలుస్తాను, ఏంటి అనేది మీకు తొందరలోనే తెలుస్తుంది.
నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా నేను తయారు చేసిన ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వాలని మాత్రం మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కాబట్టి అది తప్పకుండా త్వరలోనే చేసేస్తాను. ఎవరెవరికి ఇస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది కూడా మీకు తొందరలో చూపిస్తాను. ఇలాగే అలనాటి రాగిణిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టేయండి. మీ కామెంట్స్లో తప్పకుండా మర్చిపోకుండా రాసేయండి. Okay, thank you. Alanati Ragini.